నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ల నందు తెలుగు భాష దినోత్సవ వేడుకలు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ల నందు కె ఎస్ కె విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవాన్ని నిర్వహించారు. ముందుగా గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవహారిక భాష ఉద్యమ నాయకుడు గిడుగు రామ్మూర్తి జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటామని, వాడుక భాష ఉద్యమానికి ఆద్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా నేడు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, తెలుగు భాష సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరువ చేసేందుకు ఆయన ఎనలేని కృషి చేశారని, ఆయన అందించిన విశిష్ట సేవలకు గుర్తుగా గిడుగు రామ్మూర్తి జయంతిని మాతృభాష దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని, తెలుగు వికాసానికి పాటుపడిన వారు ఎవరిని అడిగితే వెంటనే గుర్తొచ్చే వారిలో వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు ఎప్పుడు ఉంటారు. వారికి సమాన స్థాయిలోనే కృషి చేసిన వారు గిడుగు రామ్మూర్తి అని 1863 ఆగస్టు 29న అప్పటి మద్రాసు ప్రావిన్సులోని పూర్వపు గంజాం జిల్లాకి, ఇప్పటి శ్రీకాకుళం జిల్లాకి చెందిన పర్వతాలపేట గ్రామంలో జన్మించిన గిడుగు రామ్మూర్తి ఆధునిక తెలుగు భాష నిర్మితల్లో ముఖ్యుడని, ఉపాధ్యాయుడు, చరిత్ర, శాసన పరిశోధకుడు, వక్త, విద్యావేత్తగాను ఆయన మంచి పేరు సాధించారని, ఆయన జీవిత కాలంలో ఎన్నో ఉద్యమాలను చేపట్టడమే కాక అవి మంచి ఫలితాలను సాధించడం మరో విశేషమని, ఉపాధ్యాయుడిగా వృత్తి జీవితం చేపట్టిన గిడుగు విద్యకి సంబంధించిన వివిధ బాధ్యతలు నెరవేర్చారన్నారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజన్నా తెలుగు భాషను గుర్తించాలనే ఉద్దేశంతో గొప్ప వ్యక్తి, భాషోద్యమ నాయకుడు, గ్రాంధిక భాషని వ్యవహారిక భాషగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఆయనే. ఎవరప్ప అంటే ఆయన ఎవరు? గిడుగు రామ్మూర్తి పంతులు గారు.
రామ్మూర్తి.
ఆయన 1863లో వీర్రాజు వెంగమ్మలకి శ్రీకాకుళం జిల్లాలోని పార్వతీపురంలో జన్మించారు. సో ఆయన పేద కుటుంబంలో జన్మించినప్పటికీ అనేక ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ముందుకు సాగుతూ తల్లిదండ్రుల మధ్యలో చనిపోయినప్పటికీ కూడా అక్కడితో బాధపడుకోకుండా ఇంకా అక్కడికి నా జీవితం అయిపోలేదని చెప్పి తన మేనమామితో నగరంలోకి వెళ్ళి, పట్టణాలకు వెళ్ళి చదివి, ఇంగ్లీష్ మీడియం చదివి చదివి అలా ముందు స్థాయికి, ఉన్నత స్థాయికి చదువు చదువుతున్నారు. ఎవరు? గిడుగు గారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన చదువుతూ చదువుతూనే అలా భాష అనేది వచ్చేసింది, పుట్టుకొచ్చింది. కానీ మన మాతృభాష అయినటువంటి తెలుగులో మాట్లాడడం ఎందుకు తెలుగులో మాట్లాడలేకపోతున్నారు? ఇంకొక క్రాంతిక భాషని, సంస్కృత భాషని ఎందుకు దాన్ని మన తెలుగులోకి వ్యవహారం అంటే ఏమి? మనం వ్యవహారంగా ఏమైతే స్వేచ్ఛగా ఇప్పుడు మాట్లాడుకున్నామో, బాగున్నావురా, బాగున్నారా, ఏమో ఎక్కపోయినామా అని మాట్లాడుకున్నామో, ఆ భాషలోకి తీసుకురావడం అంటే చాలా గొప్పతనం అప్పట్లో. సో అలాంటి భాషని ఏమైతే మనం వ్యవహరించగలుగుతున్నామో, ఏమైతే వ్యవహరిస్తున్నామో, ఏమైతే స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నామో అలాంటి భాషోద్యమ నాయకుడు ఎవరప్ప అంటే ఆయనే గిడుగు
రామ్మూర్తి.
రామ్మూర్తి పంతులు గారు. ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు అనేక పాఠశాలనే కాదు, రాష్ట్రమే కాదు, దేశ ప్రధాని కూడా ఇప్పుడు లేని దేశ ప్రధాని కూడా మన తెలుగు భాష మీద గౌరవంతో తెలుగు ప్రజలందరికీ కూడా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు చెప్పినాడంటే నేటి భాష ఎంత గొప్పదో మనం ఒకసారి అలాంటి వ్యక్తిని మనము ద్వారా విద్యార్థుల తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ ప్రతి ఒక్కటి చేయాలనే ఉద్దేశంతో సింపుల్గా కానీ మనం చేస్తున్నాం, తెలుసుకుంటున్నాం.
రా పైకి. ఆడ కూర్చోపో, ఆచార్య దగ్గర కూర్చో. నువ్వు కూర్చో పాడు. జరుగు శశి, పాడు కూర్చో.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి విలువలతో కూడుకుని ఉన్నటువంటి నైతిక విలువలు అనేది తెలుసాలి. ఏం ప్రోగ్రామ్, ఏమి ఇదే, ఈ రోజు ఏం స్పెషల్, ఈ రోజు మేము అర్ధరాత్రి మేల్కొని కూడా రేపు దినాలు పెట్టుకుంటున్నామంటే కారణం అంటే ఈ రోజు ఉండే స్పెషల్ అనేది తెలిస్తేనే రేపు పొద్దున ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ మీరు కొట్టగలుగుతారు.
బిస్కెట్లు తింటాము, 5 స్టార్ చాక్లెట్ ఇస్తారు.
దాని యొక్క ఆవశ్యకత తెలుసాలి.
ఇంకా మా నాగ స్కూల్ ఇచ్చిండేది ఎక్కువ మీ మగాళ్ళకి.
అలాంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు తెలుగు భాషోద్యమం గురించి వ్యవహారిక భాషను తీసుకొచ్చి గొప్ప ప్రాముఖ్యతగాంచినాడు, పేరుగాంచినాడు.
ఇన్నేళ్ళు చేస్తే ఒక్కసారి కూడా చాక్లెట్ ఇలే.
అంటే ఆయన యొక్క జీవిత ఆధారమే, జీవన విధానమే, ఆయన నడపాలనే ఉద్దేశంతో తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలాంటివి తీసుకురావడం అనేది జరిగింది.
ఆడవు ఆ పాప దగ్గరికి పో, ఆ ముస్లిమ్స్ పాప దగ్గర.
సో అలాంటి గొప్ప వ్యక్తిని మనము స్మరించుకుంటున్నాం. అలాంటి వ్యక్తి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని, తెలుగు భాషని మరింతగా చెప్పుకుంటూ భాషే తెలుగు.
ఏమా కేకా నిహారిక నేను పిలుస్తా.
ఎంత మనం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నామో కేడు దెబ్బ తగిలింది కింద పడ్డామంటే అమ్మ అని పిలుస్తాం.
నిహారిక, మీ మమ్మీ వచ్చింది.
అంత మమకారమైనది మన తెలుగు భాష. మాటలొలుకు భాష తెలుగు భాష, మాటల పలుకు భాష తెలుగు భాష. అమ్మ అన్న నాన్న అన్న అందులో పిలుపులోని అర్థం ఏ భాషలో పిలిచినా రాదయ్యా.
బాగా క్లాస్ వచ్చిందమ్మా, బ్యాగ్ తిందాం అందరూ.
ఏ పాటలో పిలిచినా, ఏ భాషలో పిలిచినా కూడా అంత మాధుర్య, మమతానురాగం, తీపి అనేది ఏ భాషలో కూడా రాదు.
సంపితంగా బాయ్.
తెలుగు అంత గొప్పతనం. అలాంటి తెలుగు పంతులుగా పనిచేస్తున్నందుకు, అలాంటి తెలుగు భాషా పండితులుగా పనిచేస్తున్న నాకు ఎంతో గర్వంగా ఉంది.
ఫోటోలు దింపినాం బాయ్.
ఎందుకంటే ఈరోజు తెలుగు అనేది, తెలుగు భాష అనేది, తెలుగు రాష్ట్రాలు అనేది మన తెలంగాణ ఒక ఆంధ్ర అనేది మన తెలుగు రాష్ట్రాలు. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా మన రాష్ట్రాలు తెచ్చుకుంటున్నారంటే మన రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల వాళ్ళు ఎంతో గొప్ప స్థాయికి పోతున్నారంటే క్రీడల్లో కావచ్చు, ఇంకొక రంగాల్లో అనేక రంగాల్లో రాణిస్తున్నారు. కాబట్టి ఈరోజు తెలుగు జాతి కీర్తి అనేది ప్రపంచ నలుమూలలో కూడా వినిపిస్తుంది, కనిపిస్తుంది. అందుకే తెలుగు భాషని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు శుభాకాంక్షలు చెప్పినారంటే అంత తెలుగు గొప్ప చరిత్ర ఉంది కాబట్టి, అంత చరిత్ర ఉంది కాబట్టి ఈరోజు తెలుగు వాళ్ళని మనము గౌరవిస్తున్నారు.
సన్నగరా సన్నగరా, ఆడ కూర్చోపో, వాని వెనకాల కూర్చోపో, ఆడ కూర్చో.
అడ్డం
అలాంటి తెలుగు యొక్క జీవిత చరిత్రను తెలుసుకోవాలి, తెలుసుకోవాలి.
ముందు జగదీష్ ఆడ మన దగ్గర కూర్చో.
తెలుగు భాష ఇంతటితో ఆగకూడదు, ఇంతటితో ఆగకూడదు అనే ఉద్దేశంతో, అందరితో ఆగకూడదనే ఉద్దేశంతో ఇలా ప్రతి ఒక్కటి కూడా తెలుగు జాతి గౌరవింపబడిన గొప్ప వ్యక్తి ఈ రోజున ఆ మహనీయుడు వల్లనే, ఆ యొక్క గిడుగు రామ్మూర్తి పంతుల వల్లనే ఈ రోజు తెలుగు భాష అనేది కాదు, తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి, తెలుగు భాష అభివృద్ధి చెందుతుంది. తెలుగు అనే ఒక పదాన్ని, ఒక భాషని ఎక్కడికో ప్రపంచ నలుమూలలకు తీసుకువెళ్ళినటువంటి గొప్ప వ్యక్తిగా ఈరోజు ధ్యాన్ చేతున్న కాబట్టి అతన్ని మరొక్కసారి మనం ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాలి. అతని భాష, అతని యొక్క అతను లేకపోయినా అతని భాష ఉంది. ఆ భాష మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం, పలుకుంటున్నాం. అలాంటి గొప్ప దాన్ని పద్యాల రూపంలో చెప్పుకుంటే, నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తలుకు బెలుకు రాలు తట్టడేలా, చదువు పద్యమరియా చలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి పద్యాలు ఎన్నో ఉన్నాయి. గొప్ప గొప్ప కవులు రకరకాల కవులు అనేక పద్యాలు రాసినారు. అంటే ఆ తెలుగు మీద అంత ప్రేమ అనేది కలిగింది కాబట్టి, అభిమానం కలిగింది కాబట్టి తప్పకుండానే భాష అనేది పుట్టుకు వస్తుంది. ఎక్కడో పుట్టినాడు, ఎక్కడో పెరిగినాడు, మనమంతా ఎక్కడో కలుస్తున్నామంటే అలాంటి గిడుగు రామ్మూర్తి వల్లనే మన మాటల్లో ఏమైతే మన మనసులో ఏముందో అది పలకగలుగుతున్నాం. అది మన భాష. ఆ భాషే మన తెలుగు భాష. అలాంటి తెలుగు భాషకు వన్నె తెచ్చిన వ్యక్తి, పేరు దేని గాంచిన వ్యక్తి, ఆ వ్యక్తిని మరొకసారి స్మరించుకుంటూ ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నాం. అలాగే తెలుగు భాష దినోత్సవంతో పాటు ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం కూడా ఉంది. ఆయనే హాకీ క్రీడల్లో రాణించి అటువంటి గొప్ప వ్యక్తి ఎవరప్ప అంటే ధ్యాన్ చంద్. ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని కూడా మనం ఈ రోజు ఏం చేస్తామంటే అంతర్జాతీయ జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. సో క్రీడల పట్ల ప్రతి ఒక్కరూ
ప్రవీణ్
కూడా
ప్రవీణ్.
శ్రద్ధ అనేది చూపాలి. క్రీడలే చదువుతో కాదు, విద్యతో పాటు అనగా చదువుతో పాటు క్రీడలు కూడా అవసరం. మనం ఆరోగ్యంగా ఉంటున్నాము అంటే చదువుకోవడమే కాదు, తింటున్నది అరుగుతుందంటే మనం ఏదైనా క్రీడలు ఆడుతూ ఉంటే, హాయిగా ఆడుతుంటే ఎక్సర్సైజ్ మాత్రం ఉంటుంది. అలాంటి ఆటలు ఆడడం వల్ల కూడా మన యొక్క హెల్తీగా కూడా మనం ఉండగలుగుతాము, ఆరోగ్యంగా ఉండగలుగుతామని చెప్పి క్రీడలు అనేక రకాల క్రీడలు, హాకీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఖోఖో కావచ్చు, వాలీబాల్ కావచ్చు, రకరకాల ఆటలకి ఉన్నాయి. కానీ హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ ఆ రోజు కష్టపడి ఆయన యొక్క జయంతిని ఆ రోజు ఒక క్రీడను ముందుకు ఒలింపిక్స్ లో 3 బంగారు పతకాలు, 3 పతకాలు సాధించాడు. కాబట్టి ఈ రోజున ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని మనం ఏం చేస్తున్నాం, జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సో అలాంటి ఇద్దరి యొక్క చరిత్రే, ఒకటి తెలుగు భాషా దినోత్సవం అయితే రెండు క్రీడా దినోత్సవము. సో కాబట్టి రెండింటిని మనము తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుతూ ఉంటాం ముందు ముందు కూడా. సో అలాంటి వాళ్ళిద్దరిని జరించుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.